Garlapati YouTube లైవ్కి టైం అయింది, వచ్చేయండి వచ్చేయండి. హాయ్ అన్నీలు, హాయ్ అక్కయ్యలు, తమ్ముళ్ళు చెల్లెళ్ళు బాగున్నారా? మీరందరూ చాలా చాలా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ బాగుంటేనే కదా నేను ఉండటానికి. అందుకని మీరందరూ బాగుండాలి, నేను బాగుంటానన్నమాట. ఇంకేంటండి సంగతులు? నేను ఇవాళ మంచి మంచి కబుర్లు చెబుదాం అనుకున్నాను. మీరు అందరూ యూట్యూబ్ లైవ్కి వచ్చేసి అలా చూ చూస్తూ ఉండకుండా ఇంకెందుకు లేటు, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. సరే, గత కొన్ని రోజులు అయితే గుంటూరులో భయంకరమైన విచిత్రమైన ఎండలు కాస్తున్నాయి అండోయ్. అలాగే సాయంకాలం అయితే విచిత్రమైన ఉరుములు మెరుములతో వర్షాలు వస్తున్నాయి అండోయ్. ఆ వర్షాలకి డొంక రోడ్డు మూడొంతులు మునిగిపోతున్నాయి. అరణ్ సారీ సారీ పట్టాపురం గేటు మునిగిపోతుంది. జనాలైతే డ్యూటీలు పొగులైతే డ్యూటీలు చేసుకుంటున్నారు. సాయంకాలం అయ్యే లేక ఇంటికి వద్దాం అనుకునే లేకే ఉరుములు మెరుములతో వర్షాలు వస్తున్నాయండి. ట్రాఫిక్లో ఆ మూడొంతులు మునిగిపోయి, ఆ పట్టాపురం గేటు మునిగిపోయి, జనాలందరూ బైపాస్ల మీదుగా ట్రాఫిక్లను దాటు ట్రాఫిక్లను దాటుకొని ఆ వర్షాన్ని తప్పించుకొని ఆ వర్షానికి ఆడాడ ఉండి ఆ ఉరుములకి ఏడో చాట ఒక ఏడో చాట రోడ్డు అమ్మటి నిలబడి కాస్త వర్షం తరిపించినాక మెల్లిగా ఇంటికి చేరుతున్నారండి. తల ప్రాణం తోక్కొస్తుందన్నమాట. అలా ఉంది జనాల పరిస్థితి. ఈ వర్షాలేందో, ఈ ఎండలేందో, అసలు విచిత్రమైన ఎండలు, విచిత్రమైన వానలు. గుంటూరుకి ఏమైందో ఏమో, బహుశా సూపుడు తగిలిందేమో. గుంటూరుకి సూపుడు తగిలి నేనైతే సూపుడు తగిలింది అనుకున్నా. ఇంతకీ మీరేమనుకుంటున్నారో మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి. ఇంకెందుకు లేటు. సరే, ఆ పాట ఛీ సారీ ఆ అరండల్పేట బ్రిడ్జి ఎప్పుడు వేస్తారు, ఈ జనాలకి ఈ ట్రాఫిక్ ఎప్పుడు తగ్గిద్దో, ఆ డొంక రోడ్డుకి ఆ పట్టాపురం గేటుకి వర్షం వర్షం నీళ్ళు నిలబడకుండా ఎప్పుడు రోడ్లు బాగుంటాయో అసలు. అంది అసలు ఈ బ్రిడ్జి కట్టిన దాకా ప్రజలకి ఈ తిప్పలు తప్పవేమో, ఈ ఇబ్బందులు ఈ తిప్పలు తప్పవేమో. ఆ బ్రిడ్జి తొందరగా అరండల్పేటలో బ్రిడ్జి తొందరగా కట్టాలని అందరు కలిసి దేవుని ప్రార్థిద్దామే. ఎందుకంటే జనాలు పడే బాధలు మామూలు బాధలు కాదు. ఆ ట్రాఫిక్ వల్ల ఏం జరుగుతుంది తెలుసా? మనుషులకి బీపీలు వస్తున్నాయండోయ్, కోపాలు ఎక్కువ అవుతున్నాయండోయ్. ఆ బండిని తప్పించుకొని వెళ్దామంటే ఈ బండిని తప్పించుకొని వెళ్దామంటే ఈ బండిని తప్పించుకొని ఆ బండిని తప్పించుకొని ఆ ట్రాఫిక్ తప్పించుకొని ఇంటికి వెళ్ళలేకే జరుగొడ్డు కనుక తాసిపాము కనుక బుస్సని లెగుతామే, అలా వస్తుంది కోపం. ఏంటండి ఇది అంటే, హే నోరు మోయ్, అన్ని కష్టాలు పడి అన్ని ట్రాఫిక్ దాటుకొని ఇంటికి వస్తే ఏందంటావు, ఇంట్లో ఉండి నువ్వు చేసుకోలేవా, ఆ పని ఈ పని నన్ను అడగొద్దు, నువ్వు చేసుకో, నేను ఆఫీస్కి పోతున్నా, నేను డ్యూటీకి పోతున్నా అన్నట్టుగా వాళ్ళల్లో ఆ మగవాళ్ళల్లో ఆ ఫైర్ కానొస్తుంది అనమాట. ఎట్లయినా ఇబ్బందే కదండి, ట్రాఫిక్లు దాటుకొని ఈ ట్రాఫిక్ తప్పించుకొని డ్యూటీలు పోయి డ్యూటీలు చేసి వద్దామనుకుంటే పొగులంతేమో ఎండలు. ఈ ఎండలకి ఏసీల కింద ఉండా కూడా కూలింగ్ చాలతలా, అంత భయంకరమైన విచిత్రమైన ఎండలు కాస్తున్నాయి. సాయంకాలం అయ్యేలకి ఇంటికి వెళ్ళి కొద్దిగా ప్రశాంతంగా ఉన్నామంటే ఐదింటి కాడ నుంచే నేను వచ్చేస్తున్నా దుమ్ ధామ్ అనే ఉరుములు మెరుములు, స్ట్రోక్ ఉండే వాళ్ళకి గుండె పగిలిపోయినట్టుగా వస్తున్నాయి ఆ ఉరుములు మెరుములు. చూస్తా ఉండకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అసలే అసలే నాలుగు రోజుల నుంచి నేను మీ అందరిని మిస్ అయిపోయానని చాలా బాధగా వచ్చా. కానీ ఇక్కడికి రాగానే మీ అందరినీ నేను ఇవాళ ప మీ అందరిని కలుసుకునే లేక నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ఎండకి ఏడవలేక, ఆ వర్షానికి తడవలేక, అందుకని కొంచెం సంతోషంగా ఉందన్నమాట. ఎందుకంటే రాత్రి వర్షం పడలేదు కదా, అందుకు కొద్దిగా హ్యాపీగా ఉంది. సరేనండి, మీరైతే ఏమనుకుంటున్నారు? వర్షాలు పడాలనుకుంటున్నారా? వర్షాలు తగ్గాలనుకుంటున్నారా? లేదా ఎండలు కాస్త తగ్గితే బాగుండు అనుకుంటున్నారా? ఎందుకు ఇంక లేటు? మంచి మంచి కామెంట్ పెట్టేసేయండి. ఎందుకు ఇంకా లేటు? నేనైతే చల్లగా ఉంటే బాగుండు అనుకుంటున్నా. వర్షం అంటారా? వర్షాకాలం వర్షాలు పడితే బాగుండు. ఇంత భయంకరమైన ఏది ఇల్లులు మునిగిపోయేట ఇల్లులు మునిగిపోయేటట్టు, బ్రిడ్జి కింద వంతెనలు మునిగిపోయేటట్టు, రోడ్డే లేకుండా అసలు మొత్తం నేలమట్టమే సముద్రంలాగా కాలువలాగా మునిగిపోయినట్టు ఈ వర్షాలేంది దేవుడా? గుంటూరుకి ఏమైనా సూపుడు తగిలిందో ఏమో, లేదా గుంటూరుకి ఎవరిదన్నా దిష్టి తగిలిందేమో. నాకు తెలిసి పాకిస్తాన్ వాళ్ళది. దేవుడా, గుంటూరుకు వానలు తగ్గాయ్యా చాలయ్యా, ఇంతకు మించి ఏమొద్దయ్యా. అసలే కరువు కాలంలో డ్యూటీలు చేసుకోలేక పనులు చేసుకోకపోతే ఐదేళ్ళు నోట్లో పోతండ్రి అని దేవుణ్ణి అడుగుతున్నా. మీరు కూడా ఏమనుకుంటున్నారో కొద్ది కామెంట్ పెట్టేసేయండి. కామెంట్ పెట్టే ప్రయత్నం చేసేయండి. నేను మంచి మంచిగా చూసుకుంటా చదువుకుంటాను, మళ్ళీ మీకు సమాధానం పంపిస్తానే. సరే, అయితే మీరందరైతే ఒకటే అడగండి దేవుణ్ణి, ఏమని తెలుసా? అరండల్పేట బ్రిడ్జి మాత్రం త్వరగా అయ్యేటట్టు అని దేవుణ్ణి ప్రార్థించండి, పూజలు చేయండి. ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగాలు పోయేవాళ్ళు, డ్యూటీలకు పోయేవాళ్ళు, పిల్లల స్కూల్కి, కాలేజీలకి వెళ్ళే వాళ్ళందరూ చాలామంది, చాలా అంటే చాలా, తొంభై వందకు తొంభై శాతం ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో తెలుసా? మనకి ఇళ్ళల్లో ఉండేవాళ్ళం ఆడవాళ్ళకి మనకి ముప్పాల శాతం మనకు తెలియదు. ఎందుకంటారా, డ్యూటీకి పోయేవాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, స్కూల్కి పోయేవాళ్ళైనా, కాలేజీలకు పోయే వాళ్ళైనా కానీ ప్రతి ఒక్కళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే పది నిమిషాల్లో డ్యూటీకి వెళ్ళాల్సిన వాళ్ళు అరగంట పడుతుంది. లేదు ఊరంతా తిరిగి బైపాస్ ఎక్కి ఊరంతా తిరిగి వెళ్ళాలంటే గంట గంట వేస్ట్ అవుతుంది. అసలు ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఇప్పుడు బ్రిడ్జి పడేసిన కానించి జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. లేనిపోని బాధలు కూడా. ఆ ట్రాఫిక్ నుంచి ఇంటికి వెళ్ళలేకే, ఆ ఇంటికి వెళ్ళిన కాడ నుంచి ఆ చికాకు చికాకుగా ఈ ఎండలకి ఎంత చికాకు ఎక్కుతుందంటే, ఎంత కోపాలు వస్తున్నాయంటే, ఎక్కడ చూసినా ఏ వ్యక్తిని చూసినా కూడా చాలా వచ్చేస్తుంది. అంత ట్రాఫిక్ అనమాట. ఆ ట్రాఫిక్ని తప్పించుకొని వచ్చేలేక ప్రతి ఒక్కరు ఇబ్బంది అయిపోయి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. పోనీలే ట్రాఫిక్ని తప్పించుకొని వెళ్తున్నారు అనుకుంటే తీరా చూస్తే త్వరగా ఇవాళ వర్షం పడలేదు త్వరగా వెళ్ళిపోదాం అనుకునేలేకే ట్రాఫిక్, ఆ ట్రాఫిక్ తప్పించుకొని వెళ్ళలేకే ఉరుములు మెరుపులు రానే వస్తున్నాయి. కన్ను మూసుకొని తెరిచేలేక వర్షాలు వస్తూనే ఉన్నాయి. ఆ వర్షం దేవుడు ఎప్పుడు వస్తాడో తెలీదు, ఎప్పుడు పోతాడో తెలీదు, అసలు వస్తాడో రాడో కూడా తెలీదు. రాకపోతేనే రాయా రాయా అని అంటాం, వస్తేనేమో అయ్యా చాలయ్యా చాలయ్యా. మనకి అత్తికి మించిన వర్షాలు పడుతున్నాయి, అత్తికి మించిన ఎండలు కాస్తున్నాయి అండోయ్. ఈ ఎండల దెబ్బకి ఎంతమంది ఉంటామో, ఎంతమంది అంటాము, టప్పా కడతాం, దేవుడికే తెలియాల. ఎందుకంటే ఎండ దేవుడు, వర్షం దేవుడు, వాళ్ళిద్దరి వల్లేగా మనం ఎండల కాలం ఎండలు తప్పించుకుంటే అమ్మ ముసలోళ్ళు ఎండలకు తప్పించుకున్నారు, పసిపిల్లలు ఎండలు తప్పి ఎండలకు తప్పించుకున్నారు, పర్వాలేదులే అనుకుంటాం. అట్టనే ఆ ఎండ దేవుడు ఒకరు తగ్గాలని, వర్షం దేవుడు కూడా చాలా వరకు తగ్గాలి. ఇంక ఈ సీజన్కి చాలయ్యా, ఇంకెళ్ళిపోయా, ఈ సీజన్కి చాలా ఎక్కువైపోయింది చాలా అయ్యా అని చెప్పాలి మనం. వచ్చే సీజన్ మాత్రం టయానికి రాయి అనాలి. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం కదా, అప్పుడు వర్షం దేవుడికి కోపం వచ్చిద్దంట, అందుకనే లేట్ చేస్తున్నాడు. తెలుసా మీకు? మీకు తెలియదేమో. ఎంతమందికి తెలుసు? లైక్ చేయండి, మంచి మంచి కామెంట్ పెట్టేసేయండి, షేర్ కూడా చేసేయండి. మీరు మాత్రం సబ్స్క్రైబ్ అవ్వండి, ఎందుకంటే లక్ష్మి అక్క రెండు అడుగులు ముందుకెళ్ళాలి కదా, అందుకని మీ లక్ష్మి అక్క అడుగుతుంది కదా, ప్లీజ్ షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్ ప్లీజ్, ఏమనుకోమాకండి.
అసలే నాలుగు రోజుల నుంచి నేను అందరిని మిస్ అయ్యానని చాలా బాధగా ఉన్నాను. ఈ రోజున వాన ఎండను వానను చూసి మీకు చెబుతుంటే కొంచెం కొంచెం సంతోషంగా ఆనందంగా చెప్పలేని బాధ కూడా ఉంది. ఎందుకంటావా, జనాలు అంత ట్రాఫిక్లో ఇబ్బంది పడుతున్నారు కదా, అందుకని చాలా ట్రాఫిక్ను చూసి నేను చాలా బాధపడుతున్నాను. ఈ ఎండలను చూసి ఇంకా బాధపడుతున్నాను అండోయ్. ఎందుకంటే ఇది ఎండాకాలం కాదు కదా, ఎండాకాలం కాకపోయినా కూడా ఎంత ఎండలు కాస్తున్నాయంటే ఇక ఎండల కాలం ఎలా ఉంటుందో వచ్చే సంవత్సరం చూడాలి అని అంటున్నారు కొంతమంది ప్రజలండోయ్. అబ్బో చానాళ్ళకి వచ్చిందండి, చానాళ్ళకి వచ్చింది డైలాగ్ మాత్రం. నేనైతే నేనైతే ఇలాగ అనుకుంటున్నానండి. మీరైతే ఏమనుకుంటున్నారో మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి. మీరు మాత్రం ఒకటే చేయాలా, అక్కల్లారా, తమ్ముళ్ళారా, అన్నయ్యలారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, మీరందరూ ఒకటే దేవుణ్ణి ఏమన్నా అడగాలంటే అరండల్పేట బ్రిడ్జి త్వరగా కట్టించు దేవుడా అని చెప్పి దేవుణ్ణి అడగాల. లేకపోతే జనాలకి ఇంకా కోపం ఎక్కువైపోయి బీపీలు హండ్రెడ్ల మీద హండ్రెడ్లు పెరిగిపోద్ది అనమాట. అది బీపీ చూసేది కూడా పగిలిపోయింది, అంత బీపీలు వస్తాయి అనమాట. అందుకని త్వరగా బ్రిడ్జి అవ్వాలని కొద్దిగా ప్రార్థన చేయండి, పూజలు చేయండి. మీరు చేయాలి, అందరం కలిసి చేస్తేనే త్వర త్వరగా పని మొదలు పెడతారు. ఈ వజన వర్షాలు వస్తే వాళ్ళు కూడా చేయలేరు కదా. అదే వర్షాలు కానీ పడపోతే నైట్ పగులు చే డ్యూటీలు చేసేవాళ్ళు ఆ బ్రిడ్జి త్వరగా అయిపోయేది. ఇప్పుడైతే ఇంతకు మించి ఇంకా ఏం మొదలు పెట్టలేదేమో, అంత నేల మట్టం చేసిందండోయ్. అసలు ఇక్కడ బ్రిడ్జి ఉందా లేదా ఇంతకు ముందు అనేలా ఉందన్నమాట. అట్లా చేసేసారు నేలమట్టం. అందుకని త్వరగా బ్రిడ్జి కట్టాలని ప్రార్థించండి. నిన్నైతే ఏం జరిగిందో తెలుసా, గుంటూరులో సాయంకాలం ఆరయ్యేలేకే బో పెద్ద పెద్ద బాంబులు తీసి పక్కన వేసినట్టే ఉంది. అంతలా ఉరుములు మెరుములు, అసలు భయం పుట్టిందనమాట. అట్టాడిది నేను రెండు రెండు సినుకులు పడి సైలెంట్గా నేను కాదు ఎవరో రాళ్ళు తీసుకొని వేసారు అన్నట్టుగా సైడ్ అయిపోయింది ఉరుములు మెరుములు. ఉరుములు మెరుములు చూసి ఇంక అయిపోయిందిరా, ఇంకేమీ లేదు, గుంటూరుకు భూకంపం వచ్చేసింది, భూకంపం వచ్చేస్తుంది అన్నట్టుగా అంతలా ఉరుములు మెరుములు అయ్యి ఇంకెందుకులే. మునుపెన్నడూ లేని గుంటూరులో ప్ర అసలు ఇంతవరకు లేదంట గుంటూరులో అంత విచిత్రంగా ఉరుములు మెరుములు, ఒక తుఫాను. డెబ్బై రెండులోనే ఎప్పుడో వచ్చిందంట పెద్ద గాలివాన. ఆ గాలివాన కన్నా దారుణంగా వస్తుందంట అలా అనిపించింది నిన్నైతే. తీరా చూస్తే అమ్మో ఎక్కడో అక్కడ చదురుకుందాము, ముందుగానే సూచనలు చూపిస్తుంది వర్షం దేవుడు అని చెప్పి ఏమైంది ఎక్కడో అక్కడ చదురుకుంటా ఉంటే తీరా ఒక అరగంట తర్వాత నేను కాదు, నాకు ఉరుములకు సంబంధమే లేదు అని అన్నట్టుగా దాక్కున్నాడంట ఉరుములు దేవుడు.
వానదేవుడు కూడా నేనైతే రానమ్మ, నన్ను ఎంత ముంచేసి తట్టుందని చెప్పి ఆ ఉరుము వల్ల నా వర్షం దేవుడిని తిట్టుకున్నారు ప్రజలు అని చెప్పి వర్షం దేవుడు కూడా ఏం చేశాడు తెలుసా? గుంటూరులో వర్షం పడకుండా దాక్కున్నారు. ఏడ దాక్కున్నావు దేవుడా అంటే అటు పోయాలని చెప్పాడు నాతో. నాతో అటు పోతున్నాలే ఈ ఈ పూటకు రానులే అని చెప్పాడు తెలుసా. జరిగిపోయింది కాబట్టి మీతో చెబుతున్నా. అదే రేపు జరిగేదైతే ఇవాళ చెప్పలేనుగా. నేనేమన్నా దేవతనా చెప్పడానికి కాదుగా, నేను మీలాంటి ఒక ఆడపిల్లనే. జరిగిపోయినాయి కాబట్టి చెబుతున్నా. ఇంకేంటండి సంగతులు, ఎలా ఉండారు మీరందరూ? చాలా చాలా మంచోళ్ళంట. అంట ఏంది? అవును, మీరందరూ చాలా చాలా మంచోళ్ళంట. నేనే లక్ష్మక్కని చెబుతున్నా. ఎందుకంటే మీరు షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అవుతున్నారు కదా, అందుకని మీరు చాలా చాలా మంచోళ్ళంట తెలుసా. వాళ్ళకి తెలియదు, నేను చెబుతాలే వాళ్ళకి. వాళ్ళకి నేను దారంలో సూ సూదిలో దారం ఎక్కిస్తానే అలా చెబుతా, అప్పుడు నమ్ముతారు. నా ఫాలోవర్స్ నా ఫాలోవర్స్ అందరూ చాలా చాలా మంచోళ్ళని వాళ్ళందరూ చెబుతాలే. ఇంక మీరు ఎందుకు లేటు లేట్ చేయొద్దు, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. ఇంకేంటి ఏంటి పండగలన్నీ బాగా చేసుకున్నారు, నన్ను మర్చిపోయారుగా మీరందరూ. చెప్పండి, మర్చిపోతారులే. లక్ష్మక్క ఎప్పుడో ఒకసారి గుర్తు వచ్చేది, దాకా గుర్తురాదు కదా. అవును సత్యం. ఉమ్ము తుమ్ముతున్నారు అటు అనుకోమాకండోయ్, మీరందరూ నన్ను గుర్తు పెట్టుకోకుండా ఉండరు. ఎందుకంటే ఓయ్ తుమ్మక తుమ్మక నా ఫాలోవర్స్ అందరూ చాలా చాలా మంచివాళ్ళు. నువ్వేమనుకున్నావు, ఆయన ఎవరో తుమ్ముతున్నాడు, మంచోళ్ళు కాదంటే. మీరు చాలా చాలా మంచోళ్ళండి. మీరు మంచోళ్ళు కాబట్టి మీరు బాగుండాలి, మీరు చాలా చాలా బాగుండాలి. అందుకని ఒక మాట మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ వర్షాలకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ ఉరుములకి ఆ వర్షాలకి బయట మాత్రం అస్సలు దయచేసి తిరగొద్దండి. ఎక్కడైనా వర్షం పడితే మాత్రం దయచేసి ఎడన్నా ఒక డాబా కిందకి వెళ్ళండి. ఎందుకంటే ఆ ఉరుముల దెబ్బకి కరెంటు వైర్లే తెగచ్చు, లేదా చెట్లే పడవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ చెట్లు అనేది ఆ కరెంటు తీగలు అనేది ఎక్కడ పడితే వాటికే తెలియ తెగుతాయి కాబట్టి అందుకని మీరు డ్యూటీలు దిగి మీరు టయానికి చిన్నగా ట్రాఫిక్ని తప్పించుకొని వెళ్ళాలంటే తప్పదు మనకి. ఎందుకంటే మన మన దేశం బాగుపడాలంటే అలాంటి బ్రిడ్జీలు కడతారు. కట్టిన కట్టినప్పుడు కట్టేటప్పుడు మనమే ఇబ్బంది పడాలి. ఆ ఇబ్బందులు కూడా మనమే జాగ్రత్తగా ఉండాలి. చిన్నగా ట్రాఫిక్ని దాటుకొని ట్రాఫిక్ని దాటుకొని చిన్నగా ఇళ్ళకి జారండి. ఎందుకంటే బండి కూడా స్పీడ్ నడపమాకండు. ఎందుకంటే ఇప్పుడు రోడ్లు లేవు కదా, బ్రిడ్జి పడేసిన కాంచి రోడ్లు లేక చిన్న చిన్న గల్లీలో నుంచి కూడా బండ్లు తిరుగుతున్నాయి. మనకు ఈ గల్లీలో నుంచి బండ్లు రావాలి అని ఇటు మనం వెళ్ళేటప్పుడు కొద్దిగా స్పీడ్ వెళ్ళామనుకో, ఆ గల్లీలో నుంచి వచ్చే బండి గబక్కనే మనకు తగలవచ్చు, లేదా మనం వాళ్ళకి తగలవచ్చు. ఇబ్బంది పడి రెండు బండ్లు గుద్దుకొని ఏదైనా అవ్వచ్చు. అందుకని చాలా జాగ్రత్తగా అంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా వాహనాలు నడపండి. చాలా జాగ్రత్తగా ఇళ్ళకి జారండి. మీ ఇంట్లో మీరు మీ ఫ్యామిలీ చాలా జాగ్రత్తగా ఉండండి. వర్షానికి మాత్రం చాలా మా అంటే చాలా మీరు ఏ చెట్టు కిందకి వెళ్ళొద్దండి. వర్షాలు పడితే మాత్రం ఏ చెట్టు కిందకి వెళ్ళొద్దు. ఏదైనా డాబా ఉంటే, ఏదైనా రేకుల షెడ్ ఉంటే అట్ల కిందకి వెళ్ళి ఆ వర్షం తగ్గిందాక ఉండండి. తగ్గినాక అప్పుడు ఇంటికి చేరండి. ఎందుకంటే మనం వర్షం అంటే వర్షం దారి వర్షం వస్తుంది, ఉరుముల దారి ఉరుము వచ్చినా కానీ కరెంటు వైర్లు అనేది చెట్లు అనేది ఇరిగి పడతా ఉంటాయి కాబట్టి, తెగి పడతా ఉంటాయి కాబట్టి అవి మనుషుల మీద పడవచ్చు, లేదా బండ్ల మీద పడవచ్చు, లేదా రోడ్ల మీద పడవచ్చు. ఆ తీగలు అనేది రోడ్ల మీద పడ్డప్పుడు ఆ వాటర్లో పడ్డాయి అనుకో షాక్ కొడతాయండి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ వర్షంలో మీరు వెళ్ళేటప్పుడు ఎవరైనా పోతూ ఉంటే అవన్నీ పట్టించుకోకుండా మొండిగా పోతూ ఉంటే మాత్రం వాళ్ళకి కొద్దిగా జాగ్రత్తలు చెప్పండి. ఎందుకంటే మన కళ్ళ ముందు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఇబ్బంది కలిగి ఏదైనా పడ్డా కానీ ఏదైనా జరిగినా కానీ మనం చూస్తూ ఉండలేము. అట్లా ఇప్పుడు మామూలుగా చెట్టు పడితే గబగబా తీసేస్తాం. ఏదైనా కరెంటు తీగ తెగి ఆ నీళ్ళలో పడి ఆ నీళ్ళలో ఎవరైనా పడ్డారనుకో మనం వాళ్ళ ప్రాణాలు పోతున్నా చూస్తూ ఉంటాం తప్పితే మనం ఏం చేయలేము. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పక్కన పోయే వాళ్ళు కూడా ఎవరైనా వర్షంలో తడుచుకుంటూ వెళ్ళినా కూడా, ఎందుకంటే వర్షం పడ్డప్పుడు వెళ్ళినా బాధ లేదండి, ఉరుములు మెరుములు పడేటప్పుడు వర్షంలో మాత్రం అస్సలు వెళ్ళొద్దండి. అందుకని దయచేసి వర్షం తగ్గిందాక ఎక్కడన్నా ఉండండి. వర్షం తగ్గినాక మాత్రమే ఇంటికి వెళ్ళండి. ట్రాఫిక్ అనేది తప్పదండి మనకి. మన బ్రిడ్జి కట్టిన దాకా మనకు తప్పదు. ఆ బ్రిడ్జిని పడితే, ఆ బ్రిడ్జి కానీ కడితే మనకంటే అదృష్టవంతుడు లేనే లేడండి. అవునా కదా? ఇంతకు మీరేమంటారో కొద్దిగా కామెంట్ పెట్టే ప్రయత్నం చేసేయండి. అవునా? మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి, నేను తర్వాత రిప్లై పెడతానే. సరేనండి, ఇంకేంటి సంగతులు? ఇవాళ శుక్రవారం కదా, నేను కూడా ఇవాళ తలంటి చేసుకున్నాను. నేను కూడా చక్కగా పనికొస్తానా? ఆడపిల్లలాగా ఉన్నానా? ఏదోలేండి, పేదోళ్ళం, దేనికి పనికిరాని వాళ్ళం, అందుకని ఇట్లా. మీరు మాత్రం నా వీడియోలు ఎవరు పంపించాలో తెలుసుగా. నా కమిషనర్, మున్సిపాలిటీ కమిషనర్ పులి శ్రీనివాసరావు గారికి మాత్రం కంపల్సరిగా నా వీడియోలు పంపించండి. ఎందుకంటే నా ఉద్యోగం పోయి పదిహేడు నెలలు అవుతుంది. ఎన్ని కాగితాలు పెట్టినా కూడా, కలెక్టర్ ఆఫీస్లో పెట్టినా, మున్సిపాలిటీ ఆఫీస్లో పెట్టినా కూడా ఇంతవరకు నా ఉద్యోగం గురించి సమాధానమే రావట్లేదు. అడ్డదిడ్డాలుగా వస్తుంది సమాధానం. మరి ఎందుకు నాకు తెలీదు.
నాకంటే ముందు ఆపిన నాతో పాటు ఆపిన వాళ్ళకి వాళ్ళు ఉద్యోగాలు వచ్చి వాళ్ళు చక్కగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వాళ్ళేమో ఉద్యోగాలు చేసుకున్నారేమో, నేనేమో ఉద్యోగం పోగొట్టుకొని రెండేళ్ళలో పాస్ పని చేసుకున్నాను. ఆ నిజంగా అండి, నేను ఒకటి చెబుదాం అనుకున్నా మర్చిపోయాను. ఇళ్ళల్లో పని చేసేవాళ్ళు ఎంత అసలు ఇళ్ళలో పనిలే, ఒక ఇల్లు కాదు రెండు ఇల్లు కాదు ఒక చేసుకుంటున్నారు, బాగానే చేసుకుంటున్నారని అనుకునేదాన్ని అండి. మున్సిపాలిటీ పని చేసేటప్పుడు, మెయిన్ రోడ్లు ఊడ్చేటప్పుడు వాళ్ళు పడ్డ బాధ ఈరోజు నేను అనుభవిస్తున్నానండి. నిజంగా నేను ఎంత అనుభవిస్తున్నానంటే వా ఆ బిడ్డలు అంత బాధపడ్డారా, అంత ఇళ్ళలో పని చేస్తే అంత బాధపడుతున్నారా అని చెప్పి నేను ఎంత బాధపడుతున్నానో మీకు తెలియదండి. అసలు నేను అందుకని నాలుగు రోజుల నుంచి వీడియోలు చేయలేకపోయాను, ఆ బాధలోనే నేను చేయలేకపోయాను. అంట్లు కడగటం అంటే ఏంటో నాకు ఇప్పుడు ఆ బాధ అంటే ఎలాంటిదో నాకు ఇప్పుడు తెలిసిందండి. నిజంగా అసలు అడిగేటప్పుడు ఆడే వాళ్ళు టీ ఇస్తే తాగాల, అంట్లు కాడే అన్న ఏదైనా పెడితే తినాలా. నిజంగా అంత తీసేసిన పని అంత తీసేసిన వాళ్ళలాగా చూస్తారండి చాలామంది అయితే. కొంతమంది కదండి, చాలామంది కదండి, కొంతమంది అలా చూసేది. నిజంగా నేనైతే చాలా అంటే చాలా బాధపడ్డాను. నాకైతే నేను నాకు ఇలాంటి రోజు రాదనుకున్నాను, నాకు ఇలాంటి స్థితి రాకూడదు అనుకున్నాను. నిజంగా నిజంగా నేను ఇంట్లో పని చేసే వాళ్ళకి కూడా చేతులెత్తి దండం పెట్టాలండి. వాళ్ళని మాత్రం అంత కించపరిచేటట్టు చూడమాకండి. మనలాగే ఒక పక్క పిలిచి ఈడ కూర్చొని తినమ్మా, ఈడ కూర్చొని తాగని అనండి ప్లీజ్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసే పని వాళ్ళు ఎంత శుభ్రంగా చేస్తేనే మనం అంత శుభ్రంగా ఉంటున్నాం. మున్సిపాలిటీ పని వాళ్ళ తర్వాత కూడా ఇళ్ళలో పనిచేసే వాళ్ళు కూడా కొద్దిగా గౌరవించండి. ఎందుకంటే వాళ్ళకి ఏదన్నా రూపాయి రెండు రూపాయలు మరీ దిగజారినట్టు ఇవ్వమాకండి శాలరీలు, వాళ్ళు కొద్ది రూపాయి పెంచివ్వండి. ఎందుకంటే ఇక్కడ చేసి ఇంకోసారి చేసి ఇంటికి పోయలేక వాళ్ళకి ఎలా ఉంటుందో నేను అనుభవిస్తున్నాను. నేను ఆరు నెలల నుంచి అనుభవిస్తున్నానండి. ఆరు నెలల నుంచి అనుభవించేది ఒకటి రెండు, ఇవ్వ ఈ నాలుగైదు రోజుల నుంచి చేసే పనులు చూస్తే కాళ్ళు పుండ్లు అయిపోతున్నాయండి. కాళ్ళు పుండ్లు అయిపోయి పాసి పట్టిపోతున్నాయి. నిజంగా ఇళ్ళలో పనిచేసే పిల్లలను వాళ్ళని చూస్తుంటే ఎంత బాధ. అప్పుడు ఇంట్లో పనే కదా అని అనుకునేదాన్ని. ఈ రోజున అనుభవిస్తుంటే నేను పడే బాధ, వాళ్ళు పడే బాధ నాకు ఇప్పుడు గుర్తొస్తుంది అన్నమాట. చాలా అసలు అంటే చాలా నిజంగా ఈ స్థితి ఎవరికి రాకూడదండి, ఈ గతి ఎవరికి రాకూడదు. ఎవరికైనా పొట్ట కడుపు పెట్టండి కానీ, లేదా పెట్టే దారి చూపించకండి చూపించండి కానీ ఎవరి పొట్ల మీద కొట్టమాకండి. కళ్ళలో కూడా కళ్ళలో కూడా ఎవరి పొట్ట మీద కొట్టమాకండి దయచేసి. అది ఎంత పాపం మనకి మనకు తెలియదండి. అది మన తరతరాలు ఉండిపోయేటట్టు ఉంది. అందుకని ఇళ్ళలో పనిచేసే వాళ్ళని కూడా మీరు మనుషులాగా చూడమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.
ఎందుకంటే వాళ్ళు చేస్తేనే, వాళ్ళు ఎంతో నీట్గా చేస్తేనే మున్సిపాలిటీ వర్కర్లు అంటే రోడ్లు శుభ్రం చేస్తారు, ఇళ్ళలో చెత్త తీసుకెళ్తారు, ఇళ్ళలో పాసి పని చేసేవాళ్ళు అంట్లు కానీ ఇల్లు ఊడ్చి తుడవటం కానీ మనం మంచి చెడ్డ కానీ ఈ ఇటువంటి క్రిములు బయ ఇంట్లోకి రాకుండా శుభ్రం చేసేవాళ్ళండి వాళ్ళు. వాళ్ళని చాలా గౌరవించండి. రూపాయి ఎక్కువ ఇచ్చినా బాధ లేదండి వాళ్ళకి. ఎందుకంటారా, వాళ్ళు చేసే శుభ్రం మనం చేయలేము. వాళ్ళొకళ్ళు మున్సిపాలిటీ వర్కర్లు వీళ్ళు చేసే పనులు మనం చేయలేమండి. చే నేను చేస్తున్నాను కాబట్టి నాకు అనుభవం అయింది, నాకు ఆ బాధ బాధ తెలుస్తుంది కాబట్టి చెబుతున్నాను. మీరందరూ మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, పని మనిషి అయినా ఎవరైనా పని చేయడానికి వచ్చిన వాళ్ళకి కొద్దిగా విలువ ఇవ్వండి. అక్కడే కూ వాళ్ళు చేసే పని కాడే తినమని చెప్పమాకండి, అక్కడే తాగమని చెప్పమాకండి. ఎందుకంటే వాళ్ళ మనసులాగా చూడమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. అంతేనండి. నేను పడ్డ బాధ వరకు చెబుతున్నాను, ఒకరి గురించి కాదండి. అంటే నేను పడ్డాను కదా, తోటి వా ఆడవాళ్ళు కూడా ఇలాగే పడుతున్నారేమో అని నాకు బాధేసి చెప్పానండి. ఇది చెప్పాలనుకున్నా కానీ నాలుగు రోజుల నుంచి నేను యూట్యూబ్ లైవ్కి ఎందుకు రాలేదంటే నా బాధ ఇంకా అసలు ఈ నాలుగు రోజుల్లో అయితే ఇక నన్ను కన్నీరు మున్నీరు అయిపోయేదాన్ని అనమాట. నేను మాట వచ్చేది కాదు, ఇక మీ ముందు కూర్చొని నేను ఏడుస్తుంటే చూస్తూ ఉంటాయి మీరు. అందుకని చెప్పలేని పరిస్థితి కాబట్టి మీ ముందుకు రాలేకపోయాను, నన్ను క్షమించండి. నేనేమన్నా తప్పుగా మాట్లాడి తప్పులు ఏమైనా ఉంటే మీకు చెప్పింది నేను చెప్పింది మీకు ఏమైనా తప్పు అనిపిస్తే నన్ను మాత్రం క్షమించండి. నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాను. ఇప్పుడే కాదండి, నేను చిన్నప్పటి నుంచి అంతే, మా నాన్నగారు కూడా అంతే, మా నాన్నగారి బుద్ధే మాకు వచ్చింది. ఉన్నది ఉన్నట్టే చెప్పే మా పరిస్థితులు మా బతుకులు ఎలా ఉన్నాయి. నేనైతే జరిగేది జరిగింది చెబుతున్నాను, జరగబోయేది మాత్రం నేను చెప్పలేదండి. జరిగింది జరిగేదే చెప్పాను. అందుకని మీరందరూ మాత్రం వర్షాలకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాను. ఇంకెందుకండి లేటు, నా వీడియోలు ఎవరు పంపించాలో తెలుసుగా, ఇంకెందుకు late. Ready ready one two three ఆడుకున్నా. ఎందుకంటే ఆ ఫీలింగ్లో నుంచి ఈ ఫీలింగ్లో రావాలా, ఈ ఫీలింగ్లో నుంచి ఆ ఫీలింగ్లోకి వెళ్ళాలన్నమాట. పద్దాకలు ఆ ఫీలింగ్లో ఉన్నాం అనుకో, ఏ ఫీలింగు, ఏడ్చే ఫీలింగు, బాధపడే ఫీలింగ్లో ఉన్నామనుకో, ఇంకా లైఫ్ అంతా అలాగే బోరింగ్ కొట్టిద్ది అనమాట. ఎప్పుడైనా ఏడ్చే టైంలో ఏడవాలా, నవ్వే టైంలో నవ్వాలా, డ్యాన్స్ చేసే టైంలో కూడా డ్యాన్స్ చేయాలండో. అది చాలామందికి తెలియక డ్యాన్స్ చేసే వాళ్ళని చూసి ఏడుతున్నారు. ఎలా, ఏంది దీనికి, ఏ మీడియాలకు ఏమొచ్చింది దీనికి మీడియా అంటే విచిత్రంగా ఏంది అంటారు పెద్దోళ్ళు. ఏమని, ఇప్పుడు పుట్టింది పుండు దీనికి, ఉండటానికా ఊడిపోవటానికా అని. నేనైతే ఉండటానికే అనుకుంటున్నా. ఎందుకంటావా, నేను నడి వయసులోనే ఇలా డ్యాన్సులు వేస్తున్నా, ఇలా మాట్లాడుతున్నానంటే నేనైతే ఉండటానికేనండోయ్. ఇంకెవరన్నా ఉంటే నన్ను పంపించేవాళ్ళు ఎవరు లేరు.
ఎవరన్నా ఉండారనుకుంటే మా ఆయనే పంపించడు. పంపించేదాకా పోరాడతాడు అనమాట. మళ్ళీ పోకుండా లాక్కొస్తాడు. వస్తాడు వస్తాడు నా వస్తాడు నా రోజు నా రాజు, రానే వస్తాడు నా రాజు ఈరోజు. అయ్ తుమ్ము, నీకెందుకు నేను అనే మాట కల దుమ్ము, అది చచ్చిపోయిందని నీకు తేలిపోయింది. తుమ్ము తుమ్ము, ఎందుకు దుమ్ముతున్నా ఎందుకు దుమ్ముతున్నావు అయ్యా? ఇంకెందుకండి లేటు, ఇంకెందుకు లేటు? షేర్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు కూడా ఇలాగే చాలామంది మీరందరూ చాలా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ ఎంజాయ్గా హుషారుగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇంతకు మీరేమనుకుంటున్నారో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మంచి మంచి కామెంట్ పెట్టేసేయండి. నేను మళ్ళీ రిప్లై పెడతానే, చదువుకొని మీకు రిప్లై పెడతా, సరేనా? ఇంకెందుకు లేటు? నా వీడియోలన్నీ ఎవరు పంపించాలో తెలుసుగా, పంపించేయండి నా పై అధికారులందరికీ. Okay, bye.